Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, అంతే షేర్ కూడా చేయండి. ఇదైతే చింతామణి సంత ఫ్రెండ్స్. ప్రతి ఆదివారం ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 11 ఆ టైం వరకు అయితే నడుస్తుంది. చూడండి, ఎవరు కొనుక్కున్నా కానీ చూసి జాగ్రత్తగా కొనుక్కోండి, నాలుగు సార్లు చెక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆవులు ఎవరైనా కొనుక్కుంటే కంటిన్యూ పెట్టుకునే వాళ్ళు ఇన్సూరెన్స్ అయితే చేయించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆవులు చింతామణి రేట్ సంతలో ఏమున్నాయో ఒకసారి చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే కామారెడ్డి నుంచి అయితే ఒక వెటర్నరీ డాక్టర్ వచ్చినాడు. చూడండి ఎట్లుందో సన్నుకట్టు చూడండి. ఇదైతే ఆవు అయితే 75,000కి తీసుకున్నాం రేట్ అయితే. చూడండి బాగుంది, సైజు ఉంది అంతే. సన్నుకట్టు చూడండి ఎట్లుందో, సన్నుకట్టు నాలుగు నాలుగు కూడా బాగుంది, అడ్డర్ బాగుంది, ఫిట్టింగ్. రేటు 75,000. యాభై అయితే ఒక 8 8 9 9 అయితే పిండుతుంది మిల్క్ అయితే. అట్లీస్ట్ ఏడేడైనా ఈజీగా పిండుతుంది. చూడండి సన్నుకట్టు, ఆవు కూడా భారీగా ఉంది సైజు. 75,000 రేటు. అంతే. ఇంకోటి అండి చూడండి, ఇది కూడా మనమే ఇప్పించినాం. ఆవు చిన్నది, లైన్ మంచిగా ఉంది చూడండి. ఒక 6-7 అయితే ఈజీగా వస్తుంది మిల్క్, 8-9 కూడా వస్తుంది ఎక్స్పెక్టేషను. కాబట్టి ఆవు మంచిగా ఉంది చూడండి. అంతే. ఇంకోటి జెర్సీ తొలిసూరిది, రెండు పళ్ళ మీద ఉంది చూడండి. ఫిట్టింగ్ చూడండి, ఒక 5-6 ఈజీగా వస్తుంది మిల్క్ అయితే. అంతే. ఇంకోటి జెర్సీ, లైన్ చూడండి కింద ఎట్లుందో, లైన్ బాగుంది, సన్కట్టు బాగుంది. ఇది 64,000 ఆవు. చూడండి ఆవులు ఎలా ఉన్నాయి. ఎవరికైనా ఆవులు కావాలంటే మన నెంబర్కి కాంటాక్ట్ కండి. ఓకేనా ఫ్రెండ్స్? చింతామణిలో ఇంకో ఆవు ఉంది చూద్దాం, రేట్ ఏం చెప్తున్నాడో. ఫిట్టింగ్ మంచిగా ఉంది. రేట్ ఏం చెప్తున్నారు? అంతే చెప్తున్నారా? 1.15, 1,15,000. రెండు పళ్ళా? ఇచ్చేదిరా ఫైనల్ 1,05,000. 1 లక్ష లోపల లేదా? తొలిసూరుదా రెండోదా? ఫస్టులా? ఇలా 1 లక్ష లోపల చెప్పరా? 90,000 కట్ల. 90,000 అయిద్దా? నీకే వచ్చింది లేదా? మరి ఎట్లా రా, మరి రేట్లు ఎక్కువేనా? అదేం చెప్తున్నావు రేట్?
ఆ? 95ఆ? నాలుగు పళ్ళ. ఇది తొలిసూరుదేనా? ఇది ఎంతవరకు అయితే ఫైనల్? 90. 80 లోపల లేదా? 80 లోపల అయితే బాగానే ఉంది, మేపుకోవాలి. టైం ఉందా రా తమ్ముడు? ఎంత టైం ఉంది? 15 దినాలు ఎక్కువే ఉంటుంది, నెల రోజులు ఉంటుంది. చూడండి, మేపుకుంటే మనకి ఆవు అవుతుంది మంచిగా. ఎందుకంటే రేటు జర ఒక రెడీకి ఇప్పటికి ఒక 5-10 వేలు తక్కువ ఉంటుంది. ఓకేనా? రెడీ కాలేదు ఇంకా. ఓకేనా? 85, 80 లోపల అయితే మంచిది. ఇది తమ్ముడు నాలుగు పళ్ళ, తొలిసూరు ఇది కూడా. ఇది ఎంత ఇచ్చేది ఫైనల్? 75,000. చూడండి, బాగుంది ఇది. 75,000 అంటే 75 అంటున్నాడు కానీ 70 లోపల అయితే మంచిగా బాగుంది. ఎందుకంటే కండిషన్, బ్రీడ్ కూడా మంచిగా ఉంది కాబట్టి. సన్నుకట్టు బాగుంది, నిండుతుంది ఒక 6-7. ఓకేనా? ఓ చెప్పే రేట్ ఎంత?
85.
85,000. ఎన్ని పళ్ళు?
రెండు బల్ల.
రెండు పళ్ళా? ఇచ్చేది బాబాయ్ ఏమన్నా తగ్గుతుందా?
80 అయితే ఇస్తాం.
80,000 కింద లేదా? 80 కింద. బ్లాక్ చూడండి, జెర్సీ టైపు. పాలు ఎంత వస్తాయి?
వస్తుంది 8-9 వస్తుంది.
8-9? పూటకు ఒక 6 అయితే గ్యారెంటీ ఉంటుందా?
7 లీటర్లు పైన.
7 లీటర్ పైన ఉంటుందట. 80,000 అయితే ఇస్తాడట. మనకు ఒక 60,000, 65,000 అయితే బాగుంటుంది. ఓకేనా సార్? చూడండి, జెర్సీ ఉంది ఒకటి. అటర్ ఫిట్టింగ్ బాగుంది, ఫిట్టింగ్ బాగుంది, చిన్న ఆవు, ఫిట్టింగ్ బాగుంది. ఎంత చెప్తున్నావునా రేటు? 65. ఇచ్చేది? రెండో ఈత? మూడో ఈత. పళ్ళు అన్నీ వేసిందా?
ఫుల్ సరికట్టిందా?
పళ్ళు అన్నీ వేసింది. చిన్నది ఆవు, మంచిగా ఉంది. ఒక 6-6, 7-7 అయితే వస్తాయి మీకు. అడ్డర్ చూడండి. ఓకేనా? 50,000, 55,000 అయితే మంచిది. 50,000 లోపు అయితే ఇంకా బాగుంటుంది. ఓకేనా? ఎంత చెప్తున్నావు రేటు? ఎంత చెప్తున్నావు?
1,22,000 చెప్తాను.
ఎన్నో ఈత? రెండు పళ్ళా? ఒక ముందు పోనీ. ఎంతవరకు అయితే ఫైనల్?
1.10.
1.10?
1.10.
ఒకటి లోపలే కదా? ఒకటి లోపలదా? లేదు. ఎన్ని ఇస్తుంది పాలు?
పాలు 15 ఇస్తుంది.
పూటకా?
ఆ, పూటకి.
ఏ అంత వస్తుందా? అంత రాదు. ఒక 8-8 వస్తుందా? 8-8 పూట.
15 లీటర్లు.
అంతేనా? డబల్. చూడండి, 1,10,000.
అట్టుంది, అట్టుంది.
చూడండి, ఆవు రేటు 1,10,000 చెప్తున్నాడు. రేట్ ఏమైనా తగ్గుతుంది. ఎన్ని పళ్ళే? పళ్ళు పళ్ళు రెండు పళ్ళా? తొలసూరుదా? టైం ఎంత ఉంది? 24 ఉందా? సన్నకట్టు పర్లేదు ముందరది, వెనకది కూడా పర్లేదు, లూజ్ ఉంది. మిల్క్ వస్తుంది ఒక 8 8 9 9, బ్రీడ్ ఉంది కాబట్టి. ఓకేనా? రేటు పెద్దనా?
రేటా? 1.20.
1,20,000. ఇచ్చేది ఫైనల్?
ఫైనల్ ఇచ్చేది.
ఫైనల్ 1,20,000.